కాకినాడ రూరల్ సర్పవరం పరిధిలో మరోసారి న్యాయం కులం చూసుకుంటుందా అనే ప్రశ్న సమాజాన్ని కుదిపేస్తోంది. సర్పవరం పోలీస్ స్టేషన్ పరిధిలోని డీమార్ట్ సమీపంలో దశాబ్దాల నాటి పత్రాలతో కొనుగోలు చేసిన స్థలాన్ని కొందరు నకిలీ డాక్యుమెంట్లతో కబ్జా చేశారని తెలుగు నవగర్జన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కాట్రూరు నాగబాబు తీవ్ర ఆరోపణ చేశారు. గురువారం సర్పవరం పోలీస్ స్టేషన్ వద్ద నాగబాబు మీడియాతో మాట్లాడుతూ 60 ఏళ్ల లింకు డాక్యుమెంట్ కలిగిన స్థలాన్ని తన స్వాధీనంలోకి తీసుకున్న తర్వాత కొందరు నకిలీ పత్రాలు తయారు చేసి స్థలం ఆక్రమణకు దిగారని, దీని గురించి స్థానిక సర్పవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన స్పందన రాలేదన్నారు. మేము దళిత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కాబట్టి మా ఫిర్యాదును తేలిగ్గా తీసేశారన్నారు. న్యాయం అడగ్గా మమ్మల్ని స్టేషన్లో కూర్చోబెట్టి మా ముందే కబ్జాదారులతో కుమ్మక్కై ప్రహారీ గోడ కట్టించి వారినే ప్రోత్సహించారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
బాగానే సైటు. సెంట్రల్ ₹1 కోటి బాగానే ఉంటుంది ఇది.
చెప్పండి. ఓకే.
ఇక్కడ మీరు ఏ స్థలం అయితే చూస్తున్నారో ఈ స్థలంలో మేము ఆల్రెడీ మొన్నటి వరకు కూడా గోడ ఉండేది, వాల్ ఉండేది, అలాగే గేట్ ఉండేది, లోన షెడ్ ఉండేది, అలాగే పవర్ బిల్ కూడా ఎంచుకున్నాము, అలాగే పన్ను కూడా అప్లై చేసుకున్నాము. అయితే మొన్న 12వ తారీఖున అంటే ఆదివారం మార్నింగ్ దొంగల్లా కుప్పల నిమ్మకి నీరెత్తనట్టు కూడా సీఏ గారు ప్రవర్తించి సీఏ గారు ఏమంటున్నారంటే వాళ్ళ ఇష్టం లేదా మా ఇష్టం సార్, ఎఫ్ఐఆర్ వేయాలి, ఇది SC ST act ప్రకారం ఇది ల్యాండ్ ఆక్యుపై చేస్తారు కాబట్టి, ధ్వంసం చేశారు కాబట్టి దీనికి సబ్సెక్షన్ క్లాసులో 3లో 2 వేయాలి సార్ మీరు ఖచ్చితంగానే అని చెప్పినా సరే సీఏ గారు మేము వెయ్యం, ఏం చేసుకుంటే చేసుకోని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినా సరే మేము Delhi National Commission for Schedule Caste కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా ఆర్డర్ కాపీ కూడా రిలీజ్ చేశారు. ఖచ్చితంగా 30 పట్టించుకోకుండా ఉన్నారు. సో మీరే చూసి ఉంటారు ఈ పోలీసు యంత్రాంగం అనేది ఎలా వర్క్ చేస్తుందో మీరు మీ కళ్ళను మీరే చూసి ఉంటారు. కాబట్టి ఇప్పుడు దీని నిమిత్తం సీఏ మీద కూడా మేము డిస్ట్రిక్ట్ పోలీస్ కంప్లైంట్ అథారిటీలో కూడా కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. ఈ సైట్ నిమిత్తం కూడా ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్ తెచ్చారో ఆ డాక్యుమెంట్ నిమిత్తం కూడా మేము ఫేక్ డాక్యుమెంట్ అని చెప్పి డిస్ట్రిక్ట్ రిజిస్టర్ కూడా ఇవ్వడం జరిగింది. సో కావున త్వరలో ఈ 2 రోజుల్లో ఎఫ్ఐఆర్ వేయకపోతే హైకోర్టు కూడా వెళ్ళి రిట్ పిటిషన్ కూడా దాఖలు చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. Thank you.